ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వాని ఓరడించు మాటలు ఫిబ్రవరి పద్నాలుగు అందుకు ఏసు వారితో ఇట్లను జీవాహారము నేనే నా ఇద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు యోహన్సు వార్త ఆరు అధ్యాయం ముప్పై ఐదో వచ్చినాం మనం ఎక్కడ నివసించవలెనో ఎలాంటి పరిశ్రమలలో ఉండవలనో దేవునికి తెలియను ఆయన మన కష్టంలో ఎరుగును కావున జీవాహారమైన తన ఎద్దుకు రమ్మని ఆయన మనలను పిలుచుచున్నాడు ఆకాశము నుండి పడిన మన్నా నిజమైన ఆహారమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు గుర్తుగానున్నది మన్నా ఎట్లు తయారు చేయబడినది అది ఎట్లు వచ్చినది మనకు తెలియదు అయితే అది పడేను వారు దానిని భుజించరి వారు బలముగా ఉండిరి జీవాహారమును కలిగి ఉండుట ఎంత కదా అయితే ఆయనను భుజించుటకు మొదట నీవు ఆయన కొరకు ఆకలి కలిగి ఉండవలను కేవలం బైబిల్ జ్ఞానము లేక అద్భుతములు సూచనలు మరియు బాహ్య విషయముల కొరకై నీవు ఆకలి కొని ఉండుట సాధ్యమే కానీ అది దేవుని కొరకైన ఆకలి కాదు ప్రభు కొరకైన ఆకలి చాలా స్వల్పముగా ఉండవచ్చును అలాగే నీడల ఆ కారణమును బట్టి నీవు సాతాను ద్వారా అతి సులభంగా మోసగించబడుచున్నావు నీవు సాతానుని జయించవలనను కోరిక కలదా అప్పుడు ఇది ఈ మరుగైన మన్నా నీ కొరకు ప్రభు యొక్క సదుపాయంగా ఉండును దేవుడు నీలో నూతన కార్యము చేయవలనని కోరుచున్నాడు మరియు ఈ ఉద్దేశం నిమిత్తమే నీవు ఎక్కడికి వెళ్ళినను నీకు ఉదయము మధ్యాహ్నము మరియు రాత్రి వృత్త తాజా ఇచ్చును నేను మార్పు చెందిన పిమ్మట కెనడాలో ఉన్నప్పుడు నా యద్ధ ఏమాత్రము డబ్బు లేదు కావున ఒక హోటల్లో దాదాపు ఐదు వందల మందికి ఆహారం సిద్ధపరచు నిమిత్తం ఒక వంటవాణిగా పనిచేయవలసి వచ్చెను ప్రతి ఉదయము ప్రతి వంటకంలో ఏ పదార్థము ఎంత వేయవాలనో నేను ప్రార్థించవలసి వచ్చెను ప్రతి దినము ఆహారము క్రొత్త రుచి క్రొత్త వాసనగా ఉండటను కనుగొంటిని ప్రజలు నేను నిపుణత గల అనుభవం గల వంటవాడినని తలంచి నేను చేయి పద్ధతిని కూడా అడిగేవారు ప్రతి దినం ఆహారమును క్రొత్త వాసన క్రొత్త రుచిగా ఉండునట్లు చేయుటకు ప్రభు నాకు సహాయపడిన ఎడల అంతకంటే అధికముగా నీ ఆకలిని దాహమును తీర్చుటకు జీవాహారమును ఆయన నీకు ఇవ్వలేడా నీవు ఆహారమును భుజించుట ద్వారా దేవుని వాక్యం కొరకైన నూతన రుచి నూతన ప్రేమ నూతన ఆకలిని కూడా నీవు పొందగలవు మరుగైన మన్న ప్రభువును భుజించుచు అనగా ఆయన శరీరమును తిని ఆయన రక్తము త్రాగుట అతి కాంక్షణీయుడైన వారిని కొనియాడి ఆరాధించుటలో గడుపుట యొక్క రహస్యమును గురించి మాట్లాడుచున్నది అనేకులు తమ ఆత్మీయ ఎదుగుదల నిమిత్తం అద్భుతములు బాహ్య సూచనలు మరియు బైబిల్ జ్ఞానము వైపు చూచదురు అయితే వీటిలో ఏ ఒక్కటి మనలను తృప్తిపరచలేవు మరియు మనకు విజయమును ఇవ్వలేవు శత్రువు ఎంతో మోసముగా నీ వద్దకు వచ్చి నిన్ను ఓడిపోయిన జీవితమునకు నడిపించును నీవు ఎంత బలహీనుడవో నీవు తప్పుడు విధానములో అపవాదిని ఎదురించుటకు ఎలాగను ప్రయత్నించుచున్నావో దేవునికి తెలియను కావున జయించుటకు నీకు సహాయం చేయటకు జీవము గల ప్రభునే భుజించుటకు ఆయన ఈ సదుపాయమును చేసెను ఏ మాత్రము ప్రార్థించకుండా ప్రభు ఎదుట నీవు ఎంత సమయము ఆరాధించి కొనియాడుటలో గడుపుచున్నావు అనదే గమనించదగిన ముఖ్యమైన పరీక్ష దాని అందలే ఆనందమును అనుభవించు నిమిత్తము మొదట ఆయన ఎదుట వేచి ఉండుటకు నేర్చుకునము అలాగున గంటల తరబడి గడిపినను నీవు ఏమాత్రము అలసిపోవు మరియు పనులు చేయటకు లేచి వెళ్ళవలసి వచ్చినప్పుడు విచారపడదు మరుగైన మన్నాను భుజించుటకు నేర్చుకుంటే విశ్వాసం ద్వారా జీవాహారమైన ఆయనను భుజించి ఆయనను త్రాగగలము ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను జీవించి ఆశీర్వదించునుగాక ఆ మెయిన్